మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 45వ శ్లోకం. అరాళై స్వాభావ్యాత్ అళికళభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పరమాద్భుతమైన వదన సౌందర్యాన్ని కీర్తిస్తూ ఉన్నారు. అరాళై స్వాభావ్యాత్ అళికళభసశ్రీభిః అలకైః. అలకైః అంటే అమ్మవారి యొక్క ముంగురులు. ఆ ముంగురులు అరాళైః వంపు తిరిగి ఉన్నాయంట, వంకరగా ఉన్నాయంట. ఆ వంపు తిరిగిన ముంగురులు స్వాభావ్యాత్, అవి ఏదో వేలుతో చుట్టి కృత్రిమంగా తయారు చేసుకున్నవి కాదు, అమ్మవారికి సహజ సిద్ధంగానే ఆ ముంగురులు అలా వంపు తిరిగి ఉన్నాయి. అవి చూడటానికి ఎలా ఉన్నాయంటే అళికళభసశ్రీభిః. అళి అంటే తుమ్మెద, అళికలభ అంటే పిల్ల తుమ్మెదలు. ఆ ముంగురులు గాలికి అలా అల్లల్లాడుతూ ఉంటే పిల్ల తుమ్మెదలు అలా పద్మముపై ఎగురుతున్నట్లుగా అనిపిస్తోందట. అమ్మవారి వదనం అరవిందం, అరవిందము దగ్గరికి పద్మము దగ్గరికి తుమ్మెదలే వస్తాయి. ఇక్కడ పిల్ల తుమ్మెదలు వచ్చాయి. ఆ పిల్ల తుమ్మెదలు ఏమిటి అంటే అమ్మవారి యొక్క ఆ ముంగురులు, ముందు భాగంలో నుదురు ముందు భాగంలో ఉన్నటువంటి వంపు తిరిగిన కురులే ఇక్కడ ఆ పిల్ల తుమ్మెదలు. దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే. దరస్మేరే, అమ్మవారు అలా దరహాసం చిరునవ్వులు చిందిస్తూ ఉంటే దశన రుచి, దశన అంటే పళ్ళు, దశన రుచి ఆ దంత కాంతి, ఆ చిరునవ్వు నవ్వినప్పుడు కొద్దిగా అలా పళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పళ్ళ యొక్క కాంతి కింజల్క రుచిరే. కింజల్కము అంటే వికసించిన పద్మము మధ్యలో నుండి ఉన్నటువంటి ఆ కేసరాలు. ఎలా అయితే పద్మములోని కేసరాలు ఉన్నాయో, కాంతివంతంగా మెరుస్తూ ఉన్నాయో, అలా అమ్మవారు ఒక్కసారి చిరునవ్వు నవ్వితే ఆ వదనారవందము నుండి ఆ దంత కాంతి వికసిస్తోందట.
ఇక్కడ అమ్మవారి యొక్క ముంగురులొచ్చి పిల్ల తుమ్మెదలతోనూ, అమ్మవారి యొక్క పళ్లను కేసరాలతోనూ పోలుస్తున్నాడు శంకరాచార్యులు. అలా అద్భుతమైనటువంటి చిరునవ్వు ముంగురులు కలిగినటువంటి ఆ ముఖము పరీతం తే వక్త్రం, అందంగా తీర్చిదిద్దబడినట్టు ఉందంట. అలాంటి వదనము పంకేరుహ రుచిం పరిహసతి. పంకేరుహము బురదలో నుంచి పుట్టినటువంటి ఆ కమలము, వికసించిన కమలము యొక్క సౌందర్యాన్ని అమ్మవారి వదన సౌందర్యం పరిహసిస్తోందట. అంటే అమ్మవారి ముఖ సౌందర్యానికి ఆ పద్మ సౌందర్యం దీటుగా లేదు. అమ్మవారి వదన సౌందర్యానికి సాటి రాగలిగినది, పోలిక తేయగలిగినది మరొకటి లేదట. సాధారణంగా ఏ దేవత యొక్క ముఖ సౌందర్యాన్నైనా అరవిందముతో పోలుస్తాం, పద్మ సౌందర్యంతో పోలుస్తాం. కానీ ఇక్కడ అమ్మవారి వదన సౌందర్యాన్ని మనం పద్మముతో పోల్చటానికి కూడా వీలు కాకుండా ఉంది. అంటే ఆ పద్మ సౌందర్యం తక్కువగా ఉంది, అమ్మవారి ముఖ సౌందర్యమే ఎంతో ఉత్కృష్టంగా పరమాద్భుతంగా ఉంది. సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. సుగంధౌ, పద్మం అంటూనే సౌందర్యం ఉంటుంది, సుగంధం ఉంటుంది. పద్మానికి ఆ పత్రాల ద్వారా సౌందర్యం, అలాగే కేసరాల నుంచి సుగంధం. ఇక్కడ అమ్మవారి ఆ దంత కాంతి నుంచి సహజ సిద్ధమైనటువంటి పరిమళం వస్తుందట. సౌందర్యమైనటువంటి వదనమే కాదు, సహజ సిద్ధమైనటువంటి ఆ పరిమళం వస్తుంది. ఆ పరిమళానికి స్మరదహన, మన్మధుణ్ణి దహించినటువంటి ఆ పరమశివుడి యొక్క చక్షుః మధులిహ, ఆయన యొక్క కళ్ళు అనేటటువంటి తుమ్మెదలు, ఆయన కళ్ళని తుమ్మెదలతో పోలుస్తూ ఉన్నాడు. ఆ తుమ్మెదలు మాద్యంతి, అమ్మవారి యొక్క వదన సౌందర్యమనే అమృతాన్ని, ఆ దంతకాంతి నుంచి వెలువడినటువంటి సుగంధాన్ని ఆస్వాదిస్తూ మత్తెక్కుతూ ఉన్నాయంట, మత్తు గ్రోలి ఉన్నాయట ఆ పరమశివుడి యొక్క కళ్ళు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, అమ్మవారి ముంగురులేమో పిల్ల తుమ్మెదలన్నాడు శంకరాచార్యులు, ఇక్కడ పరమశివుడి కళ్ళనేమో తుమ్మెదలంటూ ఉన్నాడు. ఎక్కడైనా పిల్లలున్న చోటుకే తల్లిదండ్రులు వస్తారు. అలాగే ఇక్కడ ఆ పిల్ల తుమ్మెదలున్న చోటుకే ఆ తల్లిదండ్రులు అనే తుమ్మెదలు రాబోతూ ఉన్నాయి. అక్కడ ఈ తుమ్మెదలు ఏమిటి అంటే పరమశివుడి కళ్ళు. అంటే అమ్మవారి యొక్క ఆ అల్లల్లాడేటటువంటి ముంగురుల సౌందర్యం పరమశివుడి కళ్ళను చూపు తిప్పుకోనివ్వట్లేదు.
అంటే ఆ సౌందర్యానికి ఆ కళ్ళు అలా లొంగిపోయాయి. ఆ అమ్మవారి వదన సౌందర్యాన్ని, ఆ దరహాసాన్ని, అద్భుతమైనటువంటి ఆ చిరునవ్వును అలా తల తిప్పుకోకుండా, కళ్ళు వాల్చకుండా పరమశివుడు చూస్తూ ఉన్నాడట. అంతటి పరమాద్భుతమైన సౌందర్యం. అలాంటి సౌందర్యాన్ని మనం లలితా సహస్రనామాలలో మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అంటూ అమ్మవారిని కీర్తిస్తాం. మందస్మిత ప్రభాపూర, అమ్మవారి యొక్క ఆ చిరునవ్వు అనేటటువంటి కాంతి వెల్లువలో, ఆ కాంతి సముద్రములో మజ్జత్ కామేశ మానస, ఆ కామేశ్వరుడి యొక్క మనస్సు మునుగుతోందట. అంటే ఆ సౌందర్య అమృతంలో మునిగి తేలుతుంది ఆయన మనస్సు. అంటే అమ్మవారి యొక్క వదన సౌందర్యం ఆ పరమశివుణ్ణి ఆకర్షించింది. అలాంటి అద్భుతమైన సౌందర్యం కలిగినటువంటి ఆ వదనాన్ని స్మరించుకోవటం వల్ల సర్వశాస్త్రజ్ఞానము కలుగుతుందట. ఎందుకంటే అమ్మవారి ముఖం వాగ్భవకూటం. ఆ వాగ్భవకూటమైనటువంటి వదనాన్ని ఏ భక్తులైతే స్మరిస్తారో వారికి సర్వశాస్త్రజ్ఞానం కలుగుతుంది. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.